నాగేంద్రరావు కొణిదెల అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైన ఉన్న శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం ఇదైతే చూపుతానని భారతదేశపు సార్వభౌమికారాన్ని సమగ్రతను కాపాడతానని నేను స్వీకరించబడే కర్తవ్యాన్ని తో గౌ సత్యతో ప్రతిజ్ఞ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యుడినైన నాగేంద్రరావు అనే నేను భవిష్యత్తు నియమాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని పరిషత్ మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను